నమస్తే అండి అందరికీ. ఈరోజు ముఖ్యాంశాలు. LHRPCIL నాగర్కర్నూల్ జిల్లా వైస్ చైర్మన్గా ఏ ప్రవీణ్ గారు ఎంపికయ్యారు. లోకా సంస్థ Human Rights Protection Council of International Liberation Telangana రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా వైస్ చైర్మన్గా ఆవిరినేని ప్రవీణ్ గారు ఎన్నికైనట్లు హైదరాబాద్ రామకోటిలో విశ్వబ్రాహ్మణ సంఘంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర స్థాయి సమావేశం మానవ హక్కుల అవగాహన సదస్సులో national chairman and founder G P Narasimhulu అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ రావు మాట్లాడుతూ, మాపై పెట్టిన విశ్వాసాన్ని వృధా చేయకుండా ఇచ్చిన బాధ్యతను విజయవంతంగా పూర్తి చేస్తాను. జిల్లా వ్యాప్తంగా మానవ హక్కుల మీద, సామాజిక అంశాల మీద కార్యక్రమాలు నిర్వహిస్తాము. ముందుగా జిల్లాలోని నియోజకవర్గాలు, మండల స్థాయిలో అవగాహన సదస్సులు, జనరల్ బాడీతో పాటు ఉమెన్ వింగ్ కమిటీలను కూడా పూర్తి చేసి జిల్లా స్థాయిలో సమావేశం నిర్వహిస్తామని, ఎల్హెచ్ఆర్పిసిఐఎల్లో మాకు సేవ చేసుకునే భాగ్యం కల్పించిన వ్యవస్థాపకులు జీపీ నరసింహులు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.